Hi అండి, నమస్తే. నేను మీ Sravanthi. Welcome to Sravanthi Foods. ఈరోజు మన వీడియోలో చూడబోయే రెసిపీ వచ్చేసి ఆలు ఎగ్స్తో చేసుకునే ఒక మంచి healthy రెసిపీని చూద్దాం. దీనిని బ్రేక్ఫాస్ట్గానైనా చేసుకోవచ్చు, స్నాక్స్గానైనా చేసుకోవచ్చు. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. దీని ప్రాసెస్ కూడా చాలా ఈజీ. ముందుగా ఇలా ఒక 3 పొటాటోస్ని తీసుకోవాలి. మీడియం సైజులో ఉన్నవి కాబట్టి నేను ఇక్కడ 3 తీసుకున్నాను. పెద్దవైతే 2 తీసుకోండి. వీటిపై ఉన్న పొట్టు మొత్తం తీసేసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత వీటిని ఇలా తురుముకోవాలి. ఇలా తురుముకున్న తర్వాత దీనిని సాల్ట్ వేసుకున్న వాటర్లోకి వేసుకోవాలి. ఇలా మిగతా పొటాటోస్ని కూడా సన్నగా తురుముకొని ఇలా సాల్ట్ వాటర్లో వేసుకోవాలి. ఇలా అంతా తురుముకున్న తర్వాత ఇప్పుడు ఈ బౌల్ని పక్కన పెట్టుకుందాం. తర్వాత ఇలా వేరొక బౌల్ తీసుకొని ఇందులోకి ఒక ఎగ్ని ఇలా పగలగొట్టి వేసుకుందాం. ఇందులో ఉన్న వైట్ మాత్రమే తీసుకోవాలి. ఈ ఎల్లో పార్ట్ని వేరొక బౌల్లోకి వేసేసుకుందాం. ఇలానే ఒక 3 ఎగ్స్ వరకు వేసుకొని ఇందులో ఉన్న ఎల్లో పార్ట్ని తీసేసి వైట్ వరకు మాత్రమే ఈ బౌల్లో ఉంచుకోవాలి. చూడండి, ఎగ్స్లో ఉన్న ఈ ఎల్లో అన్నీ ఇలా బౌల్లోకి తీసుకొని పెట్టుకోవాలి. ఆ తర్వాత ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న ఒక ఆనియన్ని వేసుకోవాలి. అలాగే వీలైనంత సన్నగా కట్ చేసుకున్న 1-2 పచ్చిమిర్చీలను వేసుకోవాలి. అలాగే కొద్దిగా కొత్తిమీరను వేసుకోవాలి. ఆ తర్వాత మనం ముందుగా తురిమి పెట్టుకున్న ఆలుని ఇలా ఒక స్టెయినర్లోకి వడకట్టుకొని వాటర్ ఏమీ రాకుండా ఇలా తీసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఈ ఆలు అంతా ఎగ్స్లో కలిసేలా బాగా కలుపుకోవాలి. ఇలా అంతా కలుపుకున్న తర్వాత ఇందులోకి రుచికి తగ్గట్టు సాల్టు, పావు స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. అలాగే ఒక 3 స్పూన్ల వరకు శనగపిండిని వేసుకోవాలి. వీటన్నింటినీ బాగా కలిసేలా కలుపుకోవాలి.
చూడండి, ఇలా బాగా కలుపుకున్న తర్వాత స్టవ్ పై ఇలా చిన్న ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్న ఆలు ఎగ్ మిశ్రమాన్ని ఇలా ఒక గరిటెడు వరకు ఇందులోకి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మధ్యలోకి ఇలా హోల్లా చేసుకోవాలి. చూడండి, ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా చేసుకోవాలి. ఇలా ఒకవైపు ఫ్రై అయిన తర్వాత మరోవైపుకు వేసుకోవాలి. ఇలా రెండో వైపు కూడా ఫ్రై అయిన తర్వాత మనం ఇలా మధ్యలో హోల్ చేసుకున్నాం కదా, ఇందులోకి మనం తీసి పెట్టుకున్న ఈ ఎల్లోని వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఈ ఎల్లో పార్ట్పై గరం మసాలాను కానీ మిరియాల పౌడర్ని కానీ వేసుకోవచ్చు. నేను ఇక్కడ గరం మసాలాను వేస్తున్నాను. ఇలా మళ్ళీ 1-2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత రెండో వైపుకి టర్న్ చేసి 1 నిమిషం ఫ్రై చేసుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీనిని తీసి ఇలా వేరొక ప్లేట్లోకి వేసుకోవాలి. చూడండి ఎంత బాగా ఫ్రై అయిందో. ఇలానే మిగతావి కూడా చేసుకోవాలి. అంతే అండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు. చూడండి, అన్నీ కూడా చాలా బాగా వచ్చాయి. టేస్ట్ కూడా చాలా చాలా బాగున్నాయి. తప్పకుండా ఓసారి ట్రై చేయండి. చూడండి, ఇలా లోపలి వరకు ఫ్రై అయ్యి చాలా టేస్టీగా ఉంటాయి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండి చాలా తక్కువ టైంలో చాలా ఈజీగా చేసుకునే ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.